ఓం నమో భగవతే వాసుదేవాయ. నేను రైలు ప్రయాణంలో ఓ ఊరు వెళుతుండగా నేను కూర్చున్న భోగిలో నా సీటు కింద కాళ్ల దగ్గర ఒక పాత నలిగిపోయిన పర్సు కనిపించింది. దానిని పైకి తీశాను. అందులో కొద్దిపాటి నోట్లు, ఒక కృష్ణుడి ఫోటో తప్ప ఏమీ లేవు. ఎవరిదో తెలిపే ఆనవాళ్లు ఏమీ లేవు. ఎలా తిరిగి ఇవ్వడం? ఈ పర్సు ఎవరిదండి అంటూ అడిగా. అక్కడున్న వాళ్లల్లో అందరూ పర్స్కేసి చూశారు. తమ జేబులు తడుముకున్నారు. ఇంతలో పక్కబెర్తులో కూర్చుని భగవద్గీత చదువుకుంటున్న ఒక పెద్దాయన నెమ్మదిగా వచ్చి అది తన పర్సు అని చెప్పాడు. మీ పర్సుని నమ్మకమేమిటి? ఏదన్నా ఆనవాలుంటే చెప్పండి అన్నాను. అందులో కృష్ణుడి ఫోటో ఉంటుందండి అన్నాడాయన. ఆ ఒక్క ఆనవాలు చెప్తే ఎలాగండి, ఇంకా ఏదైనా చెప్పండి, మీ ఫోటో పెట్టుకోవచ్చు కదా అని అడిగాను. అప్పుడు ఆ పెద్దాయన చెప్పిన సమాధానం మనందరికీ ఒక పాఠమే. బాబూ, అది చిన్నప్పుడు నాకు మా నాన్న ఇచ్చిన పర్సు. అప్పుడు నాకు మా అమ్మా నాన్న అంటే చాలా ఇష్టం. అందుకని నేను వాళ్ల ఫోటో అందులో పెట్టుకున్నాను. కాలం గడిచే కొద్దీ నేను చాలా అందంగా ఉన్నాను అని నాకు అభిప్రాయం కలిగింది. అందుకని నేనప్పుడు పర్సులో నా ఫోటో పెట్టుకున్నాను. నాకు ఉద్యోగం వచ్చి పెళ్ళయింది. నా భార్య చాలా అందగత్తె. నాకు ఆమెంటే చాలా ప్రేమ. అప్పుడు ఆమె ఫోటో పర్సులో పెట్టుకునేవాణ్ణి. ఇంకో రెండు సంవత్సరాలకి నా కొడుకు పుట్టాడు. వాడంటే నాకు చాలా ఇష్టం. వాడికోసం ఆఫీసు వదలగానే ఇంటికి వచ్చి వాడితోనే లోకం అన్నట్టుగా గడిపేవాణ్ణి. వాడిని భుజాల మీద మోస్తూ రోజంతా గడిపేవాణ్ణి. వాడిని నా పక్కనే పడుకోబెట్టుకునేవాణ్ణి. వాడే నా లోకం. అప్పుడు పర్సులో వాడి ఫోటో పెట్టుకునేవాణ్ణి. వాడిప్పుడు అమెరికాలో ఉన్నాడు. నా భార్య మూడు సంవత్సరాల క్రితం చనిపోయింది. కొడుకు నన్ను మర్చిపోయాడు. నాకెవ్వరూ లేరు. ఇప్పుడు భయం వేస్తుంది. ఈ వయసులోనే గా తోడు కావాలి. అందుకనే నాకు తోడుగా కృష్ణుణ్ణి పెట్టుకున్నాను. ఆయనే నాకిప్పుడు తోడు. నా సంతోషానికి ఆయన సంతోషిస్తాడు. నా విచారానికి ఓదారుస్తాడు. నాతో ఎప్పుడు ఉండే ఆయనను ఎప్పుడో పర్సులో పెట్టుకోవాల్సిన నేను చాలా ఆలస్యంగా గుర్తించాను. ఇప్పుడు నేను ఆయనతో గడుపుతున్నాను. భగవద్గీత చదువుతుంటే స్వయంగా ఆ జగద్గురువే నాతో మాట్లాడుతున్న అనుభూతి, ఆనందం కలుగుతున్నాయి. చిన్నతనం నుంచి నన్ను విడిచిపెట్టి పోయే అశాశ్వతమైన అంశాలకే ప్రాధాన్యత ఇచ్చాను తప్ప శాశ్వతమైన పరమసత్యం ఈ భగవద్గీత అనే నిజాన్ని విస్మరించాను. జీవితం అర్ధభాగం పైగా గడిచిపోయిన తర్వాత ఈ బ్రహ్మవిద్యపై శ్రద్ధ కలిగినందుకు సంతోషించాలో, కనీసం నూటికి తొంభై శాతానికి పైగా ఇప్పటికీ దేవుని వాచపై శ్రద్ధ లేనందుకు విచారించాలో తెలియడం లేదు అన్నాడు ఆ పెద్దయిన.
ఆయన మాటల్లో ఆవేదన, ఆయన కళ్లల్లో పల్లుచేటి నీటి చెమ్మ లీలగా కనిపించాయి. నేను మారు మాట్లాడకుండా పర్సు ఆయనకిచ్చేశారు. పక్క స్టేషన్లో రైలు ఆగింది. నేను దిగవలసినది అక్కడే. రైలు దిగి నెమ్మదిగా నడుచుకుంటూ వెళుతున్నా ఆలోచనలు మాత్రం వేగంగానే సాగుతున్నాయి. బయటకు రాగానే ఎదురుగా గోడపై భగవద్గీత చదవండి, శ్రీకృష్ణుని నిజభావం తెలుసుకోనండి అని వ్రాసి ఉన్న బోర్డు చూసి దానిపై ఉన్న నెంబర్కి కాల్ చేసి నాకు భగవద్గీత కావాలి అని అడిగాను. ఫోన్ రిసీవ్ చేసుకున్న వ్యక్తి, నేనున్న రైల్వే స్టేషన్కు ఇరవై నిమిషాల ప్రయాణ దూరంలో ఉన్నాను, మీకు ఆలస్యమవుతుందంటే మీ అడ్రస్కు తెచ్చి ఇస్తాము అని చెప్పాడు. గంట సమయమైనా నేనిక్కడే వేచి ఉంటాను, వెళితే భగవద్గీత గ్రంథంతోనే ఇంటికి వెళ్తాను అని చెప్పాను. సుమారు ఇరవై ఐదు సంవత్సరాల వయసున్న వ్యక్తి అర్ధగంటకి బైకుపై వచ్చి నా నెంబర్కి కాల్ చేశాడు. అతన్ని చూసి చెయ్యి పైకెట్టి పిలిచాను. అతను దగ్గరకు వచ్చి భగవద్గీత నా చేతిలో పెడుతూ, ఆలస్యమయ్యింది, క్షమించాలి అన్నాడు. ఆ మాటల్లో మర్యాద, నిజంగానే భగవద్గీత ఇంత సంస్కారం నేర్పుతుందా అని చిరునవ్వు నవ్వి ఆ గ్రంథం యొక్క వెల చెల్లించి ఆ వ్యక్తికి కృతజ్ఞతలు చెప్పి ఆటోని పిలిచాను. ఆ పెద్దాయన చెప్పింది నిజమే. భగవద్గీత పట్టుకుని అడుగులు వేస్తుంటే స్వయంగా ఆ దేవదేవుడే నా చేయి పట్టుకుని నడిపిస్తున్నట్టుగా అనిపిస్తోంది. భగవంతుడు తప్ప మనల్ని కాపాడేవాడే లేడు. నిత్యం మనకు ఎన్ని పనులు ఉన్నా భగవంతునికి, భగవంతుడు చెప్పిన భగవద్గీతకు కాస్త సమయం కేటాయిస్తే ఆయన మనకోసం జీవితకాలం తోడు ఉంటాడు. ఆయనని అర్జునుడిలా శరణు వేడితే మనకు జీవితమంతా తోడు ఉండి నడిపిస్తాడు. సర్వేజన సుఖినో భవంతు.